నూట అరవై ఐదు చదరపు గజాలు కేవలం పదిహేను లక్షల నుండే. స్వర్గసీమ, మీ నివాసాలకు చిరునామా.
ఎప్పుడైనా అనుకున్నారా ఇది నాలో ఉన్న వీక్‌నెస్ అని? అంటే కొన్ని ఉంటాయి, బిజినెస్ అనుకోవచ్చు, పీపుల్ విషయంలో అనుకోవచ్చు, కొన్ని things.
Maybe giving ma'am. Giving ఎక్కువ. లిమిట్ ఉండదు, తెలీదు అసలు. అది ఒక వెర్రి అని అనొచ్చు. ఎంత ఇస్తున్నానో అర్థం కాదు. ఆ పాయింట్ ఒక్కటి నేను మార్చుకుంటున్నాను మ్యామ్. ఎందుకంటే ఆ, ఈ సాంస్క్రిట్ పద్యం ఉండిద్ది, అతిదానాత్ బలిర్భక్తో హ్యతిమానాత్ సుయోధన వినష్టో రావణో లవ్ల్యాత్ అతి సర్వత్ర వర్జయేత్. అతి అనేది ఎక్కడైనా డ్యామేజ్. అది అది అతి ప్రేమించడం అయినా, అతి కైండ్నెస్ అయినా, అతి గివింగ్ అయినా, ఎవ్రీథింగ్ is a damage. ఆ అతి అనేది బ్యాలెన్స్ చేసుకోవటానికి ట్రై చేస్తున్నాను మ్యామ్, అంతే. ఇంకా అదే వీక్ పాయింట్ అనుకుంటాను.
<laughs> అది మెయిన్. మీలో ఉన్న స్ట్రాంగెస్ట్ థింగ్ ఏంటి?
నాకు కొన్ని సర్టెన్ సెట్ ఆఫ్ వాల్యూస్ ఉన్నాయి ma'am, which is a rare thing I'm finding in this world right now. ఆ వాల్యూస్ అనే వల్ల, దానివల్ల నేను గ్లో అవుతున్నానని నా ఒపీనియన్. ఆ వాల్యూస్ దాటి నేను వెళ్ళను.
What kind of values?
ఆ, మోసం చేయలేకపోవటం అండ్ డబ్బుని బట్టి మనిషిని ఎంచకపోవటం, అలా సర్టెన్ సెట్ ఆఫ్ కొన్ని వాల్యూస్ ఉన్నాయి మ్యామ్ నాకు. అంటే నేను అది అవే కరెక్ట్ అని కూడా అన్ను, అవి పాటించిన వాళ్ళు రాంగ్ అని నేను జడ్జ్ చేయను. కానీ నా లైఫ్ నేను ముందుకెళ్ళటానికైతే అవి నాకు వేని కొంచెం క్లియర్ చేస్తున్నాయి. ఇప్పుడు ఈ డబ్బున్నోళ్ళే మంచోళ్ళు, డబ్బున్నోళ్ళే అనే కాన్సెప్ట్లో కనుకుంటే లైఫ్ చాలా డ్యామేజ్ అయిపోద్ది అనేది నా ఒపీనియన్. నాకు చాలా మంచి మనసు ఉన్నోళ్ళు లోవర్ మిడిల్ క్లాస్, మిడిల్ క్లాస్లోనే ఎక్కువ కనిపించారు. అలా అని ఇక్కడ లేరు ఉంటారా అని నేను అన్ను. ఈ డిఫరెన్సియేషన్తోనే వరల్డ్ బతుకుతుంది. ఎవ్వరు ఒప్పుకున్నా ఎవ్వరు ఒప్పుకోకపోయినా ప్రతి మనిషి ఎదుటాళ్ళు వేసుకున్న బ్రాండ్స్ చూస్తున్నారు, ఎదుటాళ్ళు తిరుగుతున్న కార్లు చూస్తున్నారు, ఎదుటాళ్ళు ఉంటున్న ఇల్లు చూస్తున్నారు. ఇవన్నీ కామన్గా ఏర్పడిపోయినాయి లైఫ్లో. ఆ లూప్లో నేను లేను. సో అది నాకు తెలిసి నేను స్ట్రాంగెస్ట్ ఆ విషయంలో. నన్ను ఆ లూప్లో ఎవరు పడేయలేరు is what I feel ma'am. నేను ఈ క్షణం నన్ను గుడిసెలోకి తీసుకెళ్ళి పెట్టినా I will be the most happiest person.
Excellent.
మీరు నన్ను చూస్తే నా చుట్టూ నేను హ్యాపీనెస్ క్రియేట్ చేసుకోగలను. ఫ్రమ్ స్క్రాచ్ నేను మళ్ళీ స్టార్ట్ అవ్వగలను, హ్యాపీగా బతకగలను.
Super.
Thank you ma'am.
అలా ఉంటే ఇంకా ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా ఉంటారు లైఫ్‌లో.
Nothing to lose ma'am.
అంతే.
See, I believe my parents, my kid, my people. అంతవరకు I I will expect from the world. వాళ్ళ హెల్త్ బాగుండాలని, వాళ్ళు కూడా నాతో జోకులేసి నవ్వాలని. I'm very happy soul ma'am, very happy soul. ఇండివిజువల్గానే happiness వెతుక్కుంటాను నేను.
బేబీ బాయ్ నేమ్ ఏం చెప్పారు?
జగద్వజ.
జగద్వజ. సో, నేమ్‌ని జగద్వజ అంటే కంప్లీట్‌గా ఈ జగాన్ని అబ్బా!
జగాన్ని విక్టరీ తెచ్చేవాడు, సక్సెస్ తెచ్చేవాడని.
నాకు కూడా మీనింగ్ తెలిసిపోతుంది.
మీకేంటి మ్యామ్ అసల?
సో, ఆ నేమ్ పెట్టడానికి రీజన్ ఏంటి? సో, బేబీ బాయ్ ఎలా ఉన్నాడు? వన్ అండ్ హాఫ్ ఇయర్ కదా!
అవును ma'am.
One and half year చూసారా బేబీ బాయ్ అసలు నిజంగా ఏ మదర్‌కైనా కదా!
<laughs>
బేబీ అనగానే ఒక బ్లష్ వస్తది.
అవును.
ఒక హ్యాపీనెస్ వస్తది.
<chuckles> అవును మ్యామ్.
సో, ఎంతమంది మదర్స్ దగ్గర చూసానో ఇంకా ప్రపంచాన్ని మర్చిపోతారేమో.
<chuckles> ఆ! True ma'am.
ఆ!
ట్రూ.
సో, మీ ఏం చెప్తారు? మీ బేబీ బాయ్ గురించి ఏం చెప్తారు? బెస్ట్ మెమరబుల్ థింగ్స్ ఏంటి?
అసలు గుండె ధైర్యం మ్యామ్. నేనైతే చాలా షాకింగ్‌గా ఫీల్ అవుతా వాడి గుండె ధైర్యానికి. చాలా ధైర్యం ఎక్కువ. ఆహ్, ఏడ్చింది కూడా పుట్టాక బాధేసో, జాలేసో. ఈ రెండిటికే ఎవ్వరిని ఏ అనకూడదు. ఎవ్వరి మీద అరవకూడదు.
ఓహ్!
అరిస్తే బాధేసిద్ది. నా దగ్గరకొచ్చి నువ్వెందుకు అరిచావు అని చేతులతో చూపించి ఏడుస్తాడు. చ ఎక్స్‌ట్రీమ్‌లీ కైండ్ హార్టెడ్.
హుహుహు.
అండ్ చాలా గుండె ధైర్యం. ఇంజెక్షన్ చేస్తున్నా పెద్ద ఏడుపు రాదు. నొప్పి అంటే లెక్కుండదు ఎక్కువ. అది నాకు కూడా ఉండుద్ది కొంచెం. ఆ లెక్కలేనితనం. తనకు కూడా చాలా ఎక్కువ అది. అండ్ మేమిద్దరం చూడటానికి ఒకేలా ఉంటాం. చిన్నప్పుడు నా ఫోటో, తన ఫోటో పక్క పక్కన పెట్టి ఇప్పటికీ మా పేరెంట్స్ కానీ వాళ్ళందరూ సేమ్ చిన్నప్పుడు నేను చూసినట్టే ఉందంటారు.
<laughs>
నేను లిటరల్లీ మ్యామ్ ఆహ్, మా తమ్ముడే తనలా పుట్టాడని అనుకుంటాను. మా తమ్ముడు నా లెవెన్ ఇయర్స్ బ్యాక్ చనిపోయాడు. ట్వంటీ ఆహ్, ట్వంటీ ఫోర్టీన్‌లో చనిపోయాడు జాన్యురీలో. సో, టెన్ ఇయర్స్ తర్వాత నేను ఈ టెన్ ఇయర్స్ ఏ రోజు అంత హ్యాపీగా లేను. నా కొడుకు పుట్టాక నేను ఎంత హ్యాపీగా ఉన్నానో సేమ్ అదే ఆరా. అంటే నాకు ఒక మనిషి ఉన్నారు అనే ఫీలింగ్ ఉంటది కదా! అండ్ నేను స్ట్రాంగ్‌గా ఏం బిలీవ్ చేస్తానంటే ma'am, mom love is great. I agree. నేను అది మామ్ అయ్యాకే తెలుసుకున్నాను. ఇంత త్యాగాలు చేయాల్సి వస్తుందా, ఇన్ని ఉంటుందా అనేది క్లూలెస్ అసలు. ఇంత వే ఉంటుందా మామ్కి అనేది. మా మమ్మీ మీద నాకు రెస్పెక్ట్ ఇంటూ థౌజండ్ టైమ్స్ పెరిగింది ఆ టైంలో. అమ్మో ఇంత చేసిందా మా అమ్మ అని. బట్ పిల్లల్లో కూడా అంతే మ్యామ్. పిల్లలు వెయ్యి మంది ఉన్నా మనల్ని ఎత్తుక్కుంటారు. ఆ, చాలా ప్రేమిస్తారు. ఏదున్నా తెచ్చి మనకే ఇవ్వాలనుకుంటారు. ఆ ప్రేమ కూడా ప్రతి చోట దొరకదు. అది నాకు ప్రేమలో కొరత లేదు. నా బిడ్డ ఇచ్చేస్తాడు నాకు ఆ ప్రేమ. ఆ క్లారిటీ ఉంది. సో ఆ- ఆ ఒక్క పాయింట్లో నేను ఇంకేం వెతుక్కునే ఇది లేదు మ్యామ్. నాకు లైఫ్లో కావాల్సిన రిసోర్సెస్ అన్నీ ఉన్నాయి. ప్రేమ ఉంది, సెల్ఫ్ వర్త్ ఉంది, స్కిల్ ఉంది, కష్టపడే తత్వం ఉంది. సో ఇంకేం వెతుక్కో అవసరంలా, వెళ్ళిపోవటమే ఇంకా.
అంతే.
అంతే మ్యామ్.
<laughs> సో, మనం ట్రావెల్ చేసే టైంలో ఆహ్, మన లైఫ్ జర్నీలో అతి పెద్ద టాస్క్ ఏంటి అంటే పీపుల్.
<chuckles> మ్యామ్. హ్మ్.
గుడ్ వే చూస్తాం, బ్యాడ్ వే చూస్తాం.
హ్మ్.
వెన్నుపోటు పొడిచే వాళ్ళని చూస్తాం.
హ్మ్.
తర్వాత ఆహ్, బ్యాక్ బిచ్చింగ్‌ని చూస్తాం.
హ్మ్.
కదా! ఒక అందులో ఒక వుమెన్‌కి చాలా ఎక్కువుంటది.
ట్రూ.
ఫ్రెండే కదా!
హ్మ్.
అనిపిస్తది.
హ్మ్.
మనం ఇష్టపడే మనుషులే కదా!
హ్మ్.
అనిపిస్తది. మన ఫ్యామిలీయే కదా!
హ్మ్.
అరే, ఇందాకటి వరకు ఇంత మంచిగా ఉన్నాం కదా, మన రియల్ లైఫ్లో రియాలిటీగా ఇవన్నిటిని మనం ఫేస్ చేస్తూనే ఉంటాం.
హ్మ్. హ్మ్.
అలా ఈ లైఫ్ జర్నీలో ఫ్రెండ్స్ నుంచి, రిలేటివ్స్ నుంచి నేర్చుకున్న థింగ్స్ ఏంటి? మీరు అబ్జర్వ్ చేసిన థింగ్స్ ఏంటి? రియలైజ్ అయిన థింగ్స్ ఏంటి?
ఆహ్, ఇంకా నేర్చుకునే ప్రాసెస్‌లోనే ఉన్నాను మ్యామ్ నేను. ఆహ్, ఎండ్‌లెస్ ఇంకా.
అది లెర్నింగ్ ఎండ్లెస్ అండి.
మనం ఎంత ఏజ్ ఉంటదో అంత మనం మనుషుల నుంచి నేర్చుకుంటానే ఉంటాం.
నేర్చుకుంటూనే ఉంటాం.
ఆహ్, సో, నాకేమనిపించిందంటే మ్యామ్, సీరియస్ తీసుకోవద్దేది అనే పాయింట్ ఒకటొచ్చింది. సీరియస్ తీసుకొని గనక దెబ్బతింటే ఇంక అది అయిపోయింది ma'am. We can't go back and change. అస్సలు మనం ఏమీ మార్చలేం. నేను చెప్తున్నా కదా! మనం కూర్చొని మనం ఎదుటాళ్ళని ఎలా ప్రేమించగలమో మనం మార్చుకోగలం గానీ, ఎదుటి వ్యక్తి నుంచి మనకొచ్చేవి మనం ఎవ్వరి దగ్గర నుంచి ఏమీ మార్చలేం. Accept and move on. ప్రతి మనిషికి ఎందులో అయినా, వర్క్‌లో అయినా, సడెన్‌గా ఇప్పుడు నాకు ఒక కోటి రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్ ఎవరైనా నన్ను బెదిరించి తీసేసుకోవచ్చు. I might become zero. Accept, move on. ఇవి తెలుసుకున్న వాళ్ళు మూవ్ ఆన్ అవుతూనే ఉంటారు. ఎక్కడైనా ఆగామా అది అది ఇంకా మనల్ని మనం ఫెయిల్యూర్ చేసుకోవటం. వెళ్ళటమే, ముందుకు వెళ్ళటమే, ఎన్నున్నా తోసుకుంటా వెళ్ళటమే. ఏం చేస్తాం ఇంకా, అంతే కదా. ఇప్పుడు పీపుల్ ఉన్నారు, పీపుల్ లక్షణంలోనే మోసం అనేది మనమే చిన్నప్పుడే చదువుకున్నాం కదా, మోసం అనేది ఒకటి చేస్తారు అని ఎక్స్పెక్ట్ చేయటమే. ఇంకా చేసేసారు, అయిపోయింది కదా అని మూవ్ ఆన్ అయిపోవటమే. అంతేగాని ఇంక అక్కడే కూర్చొని, సో ఇప్పుడు ఎదుటోళ్ళ స్టెప్ షూస్లో స్టెప్ ఇన్ అయ్యి ఆలోచించలేనంత డ్యామేజ్లు జరుగుతాయి కొన్నిసార్లు. అంత మాత్రాన్ని మనం అక్కడే ఆగిపోకూడదు.
Of course.
Is what I believe. ఆగిపోయామంటే ఇంకా ఎదుటోళ్ళని డ్యామేజ్ చేయటం కంటే మనమే ఎక్కువ డ్యామేజ్ అవుతాం. అది కరెక్ట్ కూడా కాదు. అండ్ లైఫ్లో కూడా ప్రతి ఒక్కరికి ఒక క్లారిటీ ఉండాలి మ్యామ్. అసలు వాళ్ళు ఎందుకు బతుకుతున్నారు, వాళ్ళకి ఏం కావాలి. మనం ప్రేమ అనే టాపిక్ ఎందుకు తెస్తుందంటే it's nothing related to my personal. జనరల్గా ఎక్కువ వరల్డ్లో ఎక్కువ నడిచే బిజినెస్ అదే కాబట్టి, బిజినెస్ అంటే పని. ప్రేమ ప్రేమ అనేది గివ్ అండ్ టేక్ ట్రాన్సాక్షన్, ఎక్కువ జరుగుతున్న గివ్ అండ్ టేక్ ట్రాన్సాక్షన్ వరల్డ్లో. దాని గురించి నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈ ప్రేమ అనే దాంట్లో కల్తీ చాలా ఎక్కువైంది. వరల్డ్లో ఎక్కువ కరప్ట్ అయింది ప్రేమే, ఇంకేదన్నా నేను ఒప్పుకోను.